ఏం చేస్తాను?
బజ్జీలు చేసుకుంటాం.
ఏం బజ్జీలు?
పునుగులు.
పునుగులా? అవేంటి, ఆలుగడ్డనా?
ఆలుగడ్డలను నానబెట్టిన బియ్యం.
ఆలుగడ్డలు నానబెట్టిన బియ్యమా? సరే సరే సరే. అంటే ఆలుగడ్డ బజ్జీ లెక్కనా?
ఆలుగడ్డ బజ్జీ తిరిగాను, మనం పునుగులు తినమా?
ఆహా.
చిన్నగా చిన్న చిన్న మెత్తగా ఉంటాయి, చిన్న పిల్లలు బాగా తింటారు.
అచ్చా అచ్చా అచ్చా.
టిక్కులు గానికి టైం పాస్ అవుతలేదు, ఏదోటి ఊక బజ్జీలు బజ్జీలు అంటాను. ఏమైందిరా?
సెల్ అత్తలేదు కావచ్చు, పెట్టి. ఏమైందిరా టిక్కు, ఏమైందిరా? కావాలా? తీసుకో, ఒకటి తీసుకో.
కావాలా?
సెల్ ఇచ్చిన వాళ్ళు సపడకుంటుంది.
ఈయన తాపుకోసారి తినడానికి ఏం దొరుకుతుంది? అది ఏడుస్తాను పాప. పాప ఏడుస్తాను కాబట్టి సెల్ ఇచ్చి పని చేస్తాను.
బియ్యం పిండితో చేస్తారా పునుగులు?
ఇష్టం దేనితోటైనా చేసుకోవచ్చు.
ఇంకా దీంతో కాక దేంతో చేస్తారు?
గోధుమ పిండితో చేస్తారు, మైదా పిండితో చేసుకోవచ్చు.
ఆహా.
ఇవి ఇప్పుడు షాప్ పోయేంత ఓపిక లేక ఇంట్లో ఉన్న వాటితో చేసుకుంటాను.
ఆహా. సరే సరే. ఏంటిదిరా టిక్కు, ఏం కావాలి? అత్తలేదా? మంచి పని. సెల్ అత్తలేదట, మళ్ళీ అత్త.
అద్దా?
సెల్ కూడా పని చేసుకొని కదా.
ఇక కొంచెం చేసుకొని అది నాతోటే తిరుగుతుంది. ఈ కరెంటు గ్యాస్ కదా, వీటికాడ వచ్చి ఉంటుంది అది.
అచ్చా.
ఇక కొంచెం దూరం పెట్టాలంటే
ఇప్పుడు అన్నీ కలిపి మిక్సర్ చేస్తావా? ఆలుగడ్డ చూద్దాం చేస్తావా?
ఆలుగడ్డ అందులో ఇక తర్వాత ఇంకో పచ్చిమిర్చి.
మిరపకాయలు, బియ్యం నానబెట్టినాయా? బియ్యం ఎంతసేపు నానబెట్టినావు?
బియ్యం నానబెట్టినాయి, గంటన్నర నానబెట్టిన,
గంటన్నర సేపు నానబెట్టినావా? సరే సరే. మొత్తం నానతాయా మంచిగా?
మంచిగా నానతాయి. నాలుగు వెల్లిపాయలు
ఎల్లిపాయలా? ఓకే.
ఇలా మనం
పచ్చిమిర్చి, బియ్యం, ఎల్లిపాయలు మిక్స్ పడుతుంది ఇక.
మిక్సీ
ఇంకేమేయరా దాంట్లో? ఇంకేం వేయరా?
ఇంకేమైంది మనం కలుపుకుంటప్పుడు వేస్తా.
మళ్ళీ ఏంటిదిరా?
ఇగో టిక్కులు గారు తింటాడని చెప్పి నేను ఎక్కువ తక్కువ ఉడకబెట్టిన ఇంట్లో. మనం బియ్యం క్వాలిటీ తోటి ఆలుగడ్డ తీసుకోవాలి. తింటానని చెప్పి ఉడకబెట్టి
ఎంత బియ్యానికి ఎన్ని ఆలుగడ్డలు కావాలి?
ఒక కప్పు బియ్యానికి అయితే ఆలుగడ్డలు చిన్నవి అయితే రెండు, పెద్దవి అయితే ఒకటి.
అంటే కప్పు చిన్నదా పెద్దదా?
చిన్నదే, మన ఇంట్లో కప్పులు ఉంటుందా?
ఆహా, సరే సరే. స్విచ్చా?
మిక్సర్ పెట్టిన చిచ్చాయి
అది పెట్టినావా దాంట్లో? స్విచ్ చేయాలట నేను.
రాలే.
మిసిలియాలా? ఇప్పుడు వద్దు.
పోయింది,
ఇప్పుడు
వచ్చింది.
మళ్ళీ ఒకటి టిక్కుడానికి
భయపడి దగ్గరకు వస్తుంది టిక్కులు సౌండ్.
పో, అక్కడ ఆడుకోపో, సౌండ్ వస్తుంది పో, సౌండ్ వస్తుంది పో. అయిందా పట్టుడు?
మళ్ళీ వాటర్ పోసుకోవాలి. ఇగో ఇట్లా అవుతుంది, అనిపిస్తుంది. ఇంకా పట్టాలి, గట్టిగా అయింది కదా, నానబెట్టిన బియ్యం గట్టిగా అయింది కదా, వాటర్ పోసుకోవాలి.
వచ్చు వచ్చు వచ్చు. సరే సరే. ఉప్పు వేస్తారా దాంట్లో?
ఉప్పు వేస్తారు.
ఉప్పు ఇక తగినంత వేసుకోవాలి కొంచెం అట్టగా. నీళ్ళు పోతావా? ఉన్నాయా నీళ్ళు అసలు దాంట్లో?
ఉన్నాయి, చిన్న బిందె కదా, ఉన్నాయి నీళ్ళు, కానీ నా చేతితోటి ఊగుతుంది.
నీళ్ళు గిన్నెలు పోసుకోవాలి అట్లాగా.
బాగా లూజ్ అవి కాకుండా కొన్ని పోసుకుంటూ పట్టాలి.
నీకు మళ్ళీ వచ్చినావు? చెప్పు, ఏం కావాలి నీకు? ఆలుగడ్డ కావాలా? తీసుకోపో, తీసుకోదా.
ఇస్తారు ఇస్తారు ఇస్తారు.
ఆలుగడ్డలు బాగా నచ్చినట్టున్నాయి టిక్కులు కానీ.
ఉడకబెట్టిన ఆలుగడ్డ కదా, మంచిదే.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's The things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs.
Okay.
Okay.
ఇంకా తిక్కులు గాడు చూడలేదు, తిక్కులు గాడు తిప్పడానికి కాకపోతే.
ఆహా, స్మెల్ అయితే సూపర్.
స్మెల్ మంచిగా ఉన్నదంటే టేస్ట్ మంచిగా ఉన్నట్టు దాదాపు.
తినొచ్చా నేను కొంచెం?
తిని చూడ సార్ ఎట్టున్నా. మంచిగా ఉన్నాయా?
సూపర్ ఉన్నది.
ఓకే, సూపర్ ఉన్నాయి.
నచ్చినాయా?
మంచిగా ఉన్నాయా టిక్కు? ఎట్లున్నాయి బజ్జీలు చెప్పు. ఏదో వెరైటీ చట్నీ తయారు చేసింది. ఇది ఏం చట్నీ?
టమాటా చట్నీ.
బాగా పలసగా ఉన్నట్టున్నాయా?
అట్లా అనిపిస్తాను, పలసాగా ఏం లేదు.
పప్పులో చూద్దా.
చూడు, పప్పులో కూడా చూడు.
పప్పులో మంచిగా ఉంటుందా?
ఏమో తెలియదు, ఇచ్చినా నేనైతే పప్పు.
చూద్దాం. పప్పులో మంచిగా ఉన్నది, చట్నీలో మంచిగా ఉన్నది.